జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏలినాటి శని ప్రభావం మనుషులపై తీవ్ర ప్రభావం చూపెడుతుంది. ఎంతగానంటే జీవితంలో అన్నీ కోల్పోయి ఇబ్బందులు ఏర్పడే స్థాయికి చేరువేస్తుంది. ఏ పని చేసినా కూడా వ్యతిరేకంగా ఫలితాలు రావడం, వాహన ప్రమాదాలు ఏర్పడడం, సన్నిహితులతో వివాదాలు ఏర్పడడం, కోర్టు వివాదాలు రావడం, ఇలా అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. కానీ జాతకరీత్యా ఏలినాటి ప్రభావం ఉండి సమస్యలు ఎదుర్కొనే వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని శనిగ్రహ పూజలు నిర్వహిస్తే శుభ ఫలితాలు లభిస్తాయంటున్నారు కర్నూలు జిల్లాకు చెందిన జ్యోతిష్య విద్వాన్ పండితులు నీడిగంటి రామేశ్వర స్వామి.
ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఈ యొక్క శనేశ్వరుడు మన జాతకరీత్యా లగ్నంలో అష్టమ స్థానంలో శని ఉన్నా, నాలుగో స్థానంలో శని ఉంటే అర్ధాష్టమ శని అని, కొన్ని కొన్ని స్థానాల్లో శని ఉండడం వల్ల దాన్ని ఏలినాటి శని అని చెప్పి అంటారు. ఆ ఉన్నటువంటి రాసుల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ యొక్క ఏలినాటి శని అనేటువంటి చాలా ప్రమాదకరమైనటువంటిది, చాలా ఇబ్బంది పెట్టేటువంటిది. మనం అనుకున్న పనులు జరగకుండా పోవడం, ఏదైనా కూడా ప్రమాదాలు, వాహనాల్లో వెళ్ళే ప్రమాదాలు జరగడం, ఇంకా ఏది ఏ పని కూడా నిదానంగా నెరవేరడం, ఇటువంటివన్నీ చాలా ఇబ్బందికరమైనటువంటి విషయాలన్నీ కూడా జరుగుతుంటాయి.
మానవ మనుగడపై ప్రభావితం చూపే వాటిలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషంతో ఇలా అనేక దోషాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తాయన్నారు. ఇలాంటి సమయంలో ఏలినాటి శని ప్రభావం పోవాలి అంటే నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, నల్లని నువ్వులతో స్వామిని పూజించడం, లేదా శనివారం నాడు ఉపవాసం ఉండి శనీశ్వరుడిని ధ్యానిస్తూ స్వామికి తైలాభిషేకం చేయడం, అదేవిధంగా కాకులకు రొట్టెలు పెట్టడం, ఆవులకు నవధాన్యాలు తినిపించడం వంటివి చేస్తే ఏ రాశి వారికైతే ఏలినాటి శని నడుస్తుందో అలాంటి వారికి శని ప్రభావం తగ్గి మంచి జరుగుతుందని తెలిపారు.
మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆ శనేశ్వరుడికి నవగ్రహాల్లో ఏడో వాడైనటువంటి శనేశ్వరుడికి తైలాభిషేకము, నూగులతో నూగుల దానము, ఇటువంటి నల్లటి వస్త్రము పెట్టి శనివారం రోజు ఈ యొక్క శనేశ్వరుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారికి పూజ, తైలాభిషేకం అంటే నూగుల నూనెతో అభిషేకం చేసి పూజ చేసుకొని ఆ విధంగా ప్రతి శనివారం కూడా చేస్తే ఆ యొక్క శని ప్రభావం అనేటువంటిది చాలా తగ్గడానికి అవకాశం ఉంటుంది. పంతొమ్మిది వేలు జపము, పంతొమ్మిది వందలు తర్పణం, నూట తొంభై హోమం, శాంతి హోమం అనేటువంటిది చేస్తే ఆ యొక్క ఏలినాటి శని ప్రభావం తగ్గి మన అనుకూల పనులను కూడా నెరవేరడానికి అవకాశం ఉంటుంది. తెలియజేయడం ఏమంటే, ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి మనకు చేతనైనంతలో, శక్తి ఉన్నంతలో ఆ యొక్క నవగ్రహాల్లో ఏడో వాడైనటువంటి శనేశ్వరుడికి పూజించడం, ప్రదక్షిణాలు చేయడం, శాంతి హోమం చేయించుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తే ఆ యొక్క శని ప్రభావం తగ్గి మన మీద దృష్టి మళ్ళీ మనకు శుభ మంచి దృష్టి కలగలిగేటటువంటి అవకాశం ఉంది.